మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR మహర్షి గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, 113 ఏళ్ల క్రితం భారతదేశంలో ఒక గొప్ప దర్శకుడు KV. Reddy గారు ఆయన పుట్టారు సార్. అప్పట్లో ఆయన ఎలా ఉండేది, ఆయన ప్రస్థానం ఎలా ఉండేది, ఒక్కసారి ఆయన గురించి విశ్లేషణ కొంచెం వచ్చారు.
KV. Reddy గారు, కదిరి వెంకటరెడ్డి గారు ఆయన పేరు. 1912 జూలైలో పుట్టారు ఆయన. KV. Reddy గారు తీసిన సినిమాలు అన్నీ లెక్కలేసి 14 సినిమాలే కానీ అన్నీ కూడా సూపర్ డూపర్ క్లాసిక్స్ అన్నమాట. అంటే ఆ సినిమా చూస్తున్నప్పుడు మనకు అది ఒక రకమైన ఎమోషనల్ జర్నీ ఉంటుంది. భక్త పోతన కానీ, యోగి వేమన కానీ, పాతాళ భైరవి కానీ, జగదేక వీరుని కథ కానీ, సోషల్ సినిమాలు కానీ ఏవైనా తీసుకోండి, ప్రతి సినిమా కూడా ఒక ఎమోషనల్ జర్నీ అన్నమాట. ఇది ఎలా సాధ్యమైంది ఆయనకి అంటే, ఆయన అదేమంటారు ఒక తపస్వి లాంటి వ్యక్తి. ఆయన 1912లో తాడిపత్రి దగ్గర తేళ్లమిట్టపల్లి అనే ఊర్లో పుట్టాడు. ఆ ఊరు నేను చూశాను, నేను చిన్నప్పుడు ఆడుకున్నాను ఆ ఊర్లో, కానీ నాకు తెలియదు అది KV. Reddy గారు ఊరు అనే విషయం నాకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే అప్పటికి సినిమాలు చూశాను కానీ పాతాళ భైరవి ఇవన్నీ కానీ దర్శకుడు అని ఎన్టీఆర్ని చూసి సినిమా చూసే పసితనమే తప్ప దర్శకుడిని చూసి సినిమా చూసే అంత గొప్ప తెలివి లేదు అప్పుడు. తర్వాత రోజుల్లో ఆయన తాడిపత్రిలో పుట్టిన ఒక మహానుభావుడు అనేది మెల్లిగా అర్థమైంది. మరి ఏమిటంటే తాడిపత్రిలోనే ఆయన చదువు అంతా పూర్తి అయిన తర్వాత ఆయన మెడ్రాస్కి చదువుకోవడానికి వెళ్ళాడు. చదువుకోవడానికి వెళ్ళి అక్కడ ఏవో సైంటిఫిక్ పరికరాల వ్యాపారం, అంటే పిల్లల స్కూళ్ళలో ల్యాబ్స్ ఉంటాయి కదా, ఈ ల్యాబ్స్లో ఉన్నటువంటి చిన్న చిన్న అవేవో ప్రయోగశాలకు సంబంధించిన పరికరాలు అమ్మడానికి ఏదో చిన్న వ్యాపారం పెట్టుకుని 250 రూపాయలు ఆ రోజుల్లో దాని పెట్టుబడి, ఏదో వ్యాపారం చేశాడు. తర్వాత ఆయనకి మూలా నారాయణ స్వామి గారని ఆయన తాడిపత్రి వాస్తవ్యులు, ఆయనే ఈ వాహిని, రోహిణి వీటన్నిటికీ కూడా ఒకప్పుడు అధిపతి. ఆయనతో ఉన్న స్నేహం వల్ల రోహిణి పిక్చర్స్లో ఏదో క్యాషియర్గా చేరడము, తర్వాత వాహినిలో ప్రొడక్షన్ చూసుకునే వ్యవహారాలుగా ఉండడము, ఇవన్నీ చేశారు ఆయన. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆయనకి సినిమా మీద అవగాహన పెరిగింది. కానీ ఆ విషయం ఇప్పుడు జనరల్గా ఒక క్యాషియర్ వచ్చి నేను సినిమా డైరెక్షన్ చేస్తానంటే ఏమంటారు, ఏ పోయా నీవు అకౌంట్ చూసుకోకుండా నీకేం పని, ఎవరైనా అదే కదా అంటారు. కాబట్టి ఆయన దర్శకుడు అని మూలా నారాయణ స్వామి గారు చెప్పినప్పుడు ఎవరు అంగీకరించలే. అంగీకరించకపోతే మూలా నారాయణ స్వామి గారు ఈయన మీద ఉన్నటువంటి అపారమైన నమ్మకంతో ఏం చేశారంటే, ఆయన ఆ మాట అనకపోతే మళ్ళీ KV. Reddy గారు మనకు ఉండేవాళ్ళు కాదు. అంటే సినిమా దర్శకుడుగా మనకు ఉండకుండా ఆయన ఏదో వ్యాపారాలు చేసుకుని జీవితము అలా వెళ్ళిపోయేది మనకు తెలుసు. అంటే ఎవ్రీథింగ్ is destiny. ఒక మనిషి పరిచయం మనకు నా జీవితాన్ని మలుపు తిప్పచ్చు, లేక జీవితాన్ని నాశనం కూడా చేయొచ్చు.
అవును.
KV. Reddy గారికి భక్తపోతన 1943లో అవకాశం వచ్చింది. నాగయ్య గారు ఉంటారు. భక్తపోతనలో నాగయ్య గారు ఎట్లా ఉంటారంటే నిజంగా పోతన అనే అతను జీవించి ఉంటే ఇలాగే ఉంటాడేమో, ఇంత కల్మషం లేనటువంటి నిర్మలమైన మనిషి అంటే ఇదేని మీద ఆశ లేదు ఆయనకి. రాముడి మీద భక్తి తప్ప, భాగవతం రాసింది కృష్ణుడి మీద అయితే ఆయన అంకితం ఇచ్చింది రాముడికి. ఆయనకి ఇంట్లో భోజనం ఉందో లేదో తెలియదు, ఏమీ తెలియదు అనమాట. అంటే తాను ఆకలితో ఉంటూ కూడా పరులకు తన ఉన్నదంతా కూడా సంతోషంగా పెట్టగలిగేంత గొప్ప వ్యక్తి. ఆ సీన్ ఉంటుంది భక్తపోతనలో, అది నాగయ్య గారు తప్ప ఇంకెవరు చేయలేరు అనేంత గొప్పగా ఉంటుంది. అట్లనే గౌరీనాథ్ శాస్త్రి గారు కూడా దాంట్లో శ్రీనాథుడుగా వేశారు. చాలా అద్భుతమైన యాక్టర్ అతను.
హ్మ్.
మీకు యోగి వేమనలో అయితే అసలు వేమన ఉంటే ఇట్లే ఉంటాడేమో అనుకుంటాం. అంటే KV. Reddy గారు ఏమిటంటే నిజ జీవితంలో ఉన్న క్యారెక్టర్లని సినిమాల్లో తీసుకురావడమే కాకుండా ఆ జీవితంలో ఉన్నటువంటి ఒక ట్విస్ట్ ఉంటుందే దాన్ని పట్టుకుంటారు ఆయన, ఒక క్యారెక్టర్ని పట్టుకుంటారు. మీకు యోగి వేమన సినిమాలో వేమారెడ్డి అంటే వేమనగా మారినటువంటి వేమారెడ్డి పరుసువేది కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. పరుసువేది అంటే ఏమిటంటే ఇనుముని బంగారంగా మార్చడం. దీనికోసం ప్రయత్నిస్తున్న వేమనకి బంగారము ఆ విద్య తెలుస్తుంది, పరుసువేది పట్టుబడుతుంది.
హ్మ్.
పట్టుబడిన మరుక్షణమే తన అన్న కూతురు మరణించిందని తెలుస్తుంది. అన్న కూతురు అంటే విపరీతమైన ప్రేమ అతనికి. అతనికి ఆ తాత్విక చింతన అంటే ఇప్పుడు తాను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే కూతురు చనిపోయిన తర్వాత చేతిలో బంగారం ఉంటేనేమి, ఇనుము ఉంటేనేమి, బూడిద ఉంటేనేమి, అంటే ఆ సీన్ని అలా చెప్తాడు ఆయన.
అవును.
యోగి వేమనలో KV. Reddy గారు ఆ సీన్ని అంత ఫిలసాఫికల్గా చెప్తారు. మీకు ఆ లాస్ట్లో సమాధి అయ్యే స్థితిలో కూడా KV. Reddy గారే ప్రొజెక్టర్ ఆర్పడం, కట్ చెప్పడం మర్చిపోయి చూస్తున్నారంట నాగయ్య గారే నటనని. KV. Reddy గారు ఏమిటంటే ఇన్ని వేల అడుగుల్లో సినిమా తీస్తాను అని చెప్పితే ఇంచుమించుగా అన్ని వేల అడుగులే సినిమా తీస్తారు ఆయన. ఊరికే ఫిలిం వేస్ట్ చేయడము, ఎన్నిసార్లైనా రిహార్సల్స్ చేయిస్తారు కానీ ఆ పర్ఫెక్షన్ కోసము సినిమాని ఫిలిం వేస్ట్ చేయరు ఆయన. సినిమాను వేస్ట్ చేయని KV. Reddy గారే కట్ చెప్పడం మర్చిపోయి నాగయ్య గారిని చూశారట.
హ్మ్.
ఇక పాతాళ భైరవి అయితే జస్ట్ అది అరేబియన్ నైట్స్ స్టోరీ. అది అరేబియన్ నైట్స్లో అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంది కదా, ఇంచుమించుగా అదే పాతాళ, అది అక్కడ అద్భుత దీపము, ఇక్కడ పాతాళ భైరవి. పాతాళ భైరవిలో ఇంకా సన్నివేశాలు, పాతాళ భైరవిలో ఆయన మనకిచ్చిన గిఫ్ట్ ఒకటి ఉంది. సావిత్రి గారు ఒక చిన్న డ్యాన్స్ సన్నివేశంలో కనిపిస్తారు. ఆ తర్వాత రోజుల్లో సావిత్రి గారు ఒక అద్భుతమైన నటి అనే విషయం మనకు అప్పుడు తెలియదు. పాతాళ భైరవిలో చూసే ఆ ప్రేక్షకులకు తెలియదు అనమాట. ఎన్టీఆర్ ఎంత అద్భుతంగా ఉంటాడంటే పాతాళ భైరవిలో అసలు ఆ చాము, అసలు ఎన్టీఆర్ని మనం ఊహించలేము అనమాట. నిజంగా తోటరాముడు ఇలాగే ఉంటాడేమో. ఎస్వి రంగారావు మాంత్రికుడుగా ఇలా నేపాల మాంత్రికుడిగా ఇలాగే ఉంటాడేమో అని అంత ఆ సినిమాలో ప్రతి సన్నివేశం కూడా ఒక అద్భుతమే. ఇంకా జగదేక వీరుని కథ, జగదేక వీరుని కథ అయితే కంప్లీట్ కామెడీ అది. బి సరోజాదేవి గారు అదే సినిమా నెక్స్ట్ వర్షనే చిరంజీవి గారి అతిలోక సుందర. అక్కడ నలుగురు దేవకన్యలు ఉంటారు, దీంట్లో ఒక దేవకన్య ఉంటుంది అంతే. సినిమా అంతా కూడా ఇది సోషల్ కామెడీ థ్రిల్లరు, అది హిస్టారికల్, అది mythology mixed comedy and thriller అది. దాంట్లో సిఎస్ఆర్ గారి నటన కానీ ఇవన్నీ కూడా ఏమి. ఇంకా మాయాబజార్ అనేది ఇంకా ఆల్ టైమ్ క్లాసిక్. ఇంకా మాయాబజార్ గురించి ఇంకొక 4 రోజులు మాట్లాడవచ్చు. మాయాబజార్లో ఒక్కొక్క సన్నివేశం గురించి ఒక గంట సేపు మాట్లాడవచ్చు. ఈ దేశంలో ఉన్నటువంటి 100 గొప్ప సినిమాల్లో మాయాబజార్ ఒకటి. అంటే నేను చెప్పేది అన్ని భాషల్లో ఉన్న గొప్ప క్లాసిక్స్లో మీరు జీవితంలో తప్పనిసరిగా చూడాల్సిన సినిమా ఏదైనా ఉంటే మాయాబజార్ అని. ఇది నేను చెప్పేది కాదు, ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఒక సర్వేలో వాళ్ళు తెలిసిన విషయం. ఇండియన్ సినిమాస్లో one of the best classic అని. మీకు దాంట్లో చిన్నపిల్లవాళ్ళకి పిల్లవాళ్ళలాగా అర్థమవుతుంది, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళ సినిమాలాగా అర్థమవుతుంది. అది ఆ మాయాబజార్ ప్రత్యేకత ఏమిటంటే పిల్లలకు పిల్లల సినిమా అది, పెద్దవాళ్ళకు పెద్దవాళ్ళ సినిమా. దాంట్లో ప్రతి డైలాగు కూడా మానవ జీవితాన్ని ప్రతిబింబించే విధంగా ఉంటాయి. అది ఏదో మైథాలజీగా ఆయన రాయలేదు. మాయాబజార్ని ఆయన KV. Reddy గారు మైథాలజీగా మలచలేదు. ప్రతి క్యారెక్టరు కూడా మన నిజ జీవితంలో చూస్తున్న క్యారెక్టర్ లాగానే ఉంటాయి. అంటే పొగిడితే ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో తెలియనటువంటి బలరాముడు, డబ్బులు ఉన్నప్పుడు ఒక విధంగాను డబ్బులు లేనప్పుడు ఇంకో విధంగాను ప్రవర్తించే రేవతి, ఛాయాదేవి చేశారు. అది ప్రేమ, ఇద్దరు ప్రేమికులు, అద్భుతమైన ప్రేమికులుగా అభిమన్యుడు, శశిరేఖ, సావిత్రి నాగేశ్వరరావు, ప్రతిదీ తనకు తెలుసు తానే ఆడించే శ్రీకృష్ణుడు, శకుని వేషంలో ఉన్న సిఎస్ఆర్, ఘటోద్గజుడిగా వేసిన ఎస్వి రంగారావు, అలా మదరగా హిడింబిగా వేసిన సూర్యకాంతం, ఏ క్యారెక్టర్ని మీరు మర్చిపోలేరు. KV. Reddy గారి సినిమాలో ఏ క్యారెక్టర్ని కూడా మర్చిపోలేరు. కృష్ణార్జున యుద్ధమైన, కృష్ణ సత్య అయినా లాస్ట్లో తీసింది, చివరిలో తీసింది, దొంగరాముడైనా, పెళ్ళినాటి ప్రమాణాలైనా, ఏదైనా సరే ఏది తీసినా ఒక క్లాసిక్ ఆయన. గుణసుందరి కథ తీశాడు ఆయన. గుణసుందరి కథ షేక్స్పియర్ కింగ్ లియర్, అది కింగ్ లియర్ని సినిమా లేకి మలిచాడు ఆయన. గుణసుందరి కథ ఏమిటి? ఒక రాజు కూతురుల కథ అది. ఆయనకేం హీరోలే ఉండక్కర్లేదు, పెద్ద మనుషులని మొదటి ఈ దేశంలో మన తెలుగులో వచ్చిన మొదటి పొలిటికల్ సెటైర్ పెద్ద మనుషులని రేలంగిని పెట్టుకొని తీశాడు. రేలంగి ఏమిటంటే ఆ రోజుల్లో రాజకీయాల్లో, ఇంకా నేను చెప్పేది 50sలో ఇది, అంటే స్వాతంత్రం వచ్చి గట్టిగా 10 ఏళ్ళు కూడా కాలేదు, 50sకే రాజకీయ నాయకులు ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు అని చెప్పిన సినిమా అది.
అప్పుడే గ్రహించారు.
అప్పటికే 10 సంవత్సరాలకే ఇప్పుడు KV. Reddy బతుకుంటే ఏం తీసి ఉండేవాడో మనకు తెలియదు. 10 ఏళ్లలోనే ఆయన గుర్తించాడు, ఈ దేశాన్ని రాజకీయ నాయకులు అవినీతితో భ్రష్టు పట్టిస్తున్నారు అని. పెద్ద మనుషుల సినిమా చూడండి, అది చాలా కాలము రాజకీయ నాయకుల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు వాహిని వారి పెద్ద మనుషులు అనేవాళ్ళు. అది వాహిని వాళ్ళు తీశారు ఆ సినిమాని. వాహిని వారి పెద్ద మనుషులు అంటే అర్థం ఏంటంటే దొంగలు అని. వాడు భలే పెద్ద మనిషి రోయ్ అంటే వాడు దొంగ రోయ్ అని.
అదే అదే.
ఇట్లా KV. Reddy గారు ఏదో హార్ట్ ప్రాబ్లంతో చనిపోయి కూడా చాలా కాలం, పెద్ద 60 ఏళ్ళ వయసుకే చనిపోయారు ఆయన. కానీ విషాదం ఏమంటే ఆయన పిల్లలు కానీ మనుమళ్ళు కానీ మంచి, ఇప్పుడు ఒక పెద్ద పొలిటీషియన్ కూడా ఆయన మనవడే.
ఆహా!
ఆయన్ని తాడిపత్రి లాంటి ఊళ్ళో KV. Reddy గారికి ఒక మంచి ఒక విగ్రహము, ఒక స్టేడియము, లేదా అంటే ఏమంటారు ఒక ఆడిటోరియము, ఆయన పేరు మీద ఒక నాటకాలు వేసేదో లేక సినిమాలు చేసేదో, అంటే ప్రపంచాన్ని విస్మయపరిచిన ఒక గొప్ప దర్శకుడు మన ఊర్లో పుట్టినప్పుడు మనం ఆయన్ని ఏ మేరకు గౌరవించాము, తెలుగు వాళ్ళగా మనం ఏ మేరకు గౌరవించాము, లేదా తాడిపత్రి వాసులు ఆయన ఏ మేరకు గౌరవించారంటే, నాకైతే ఆయన విగ్రహం తాడిపత్రిలో ఉందో లేదో నాకైతే తెలియదు, ఉంటే అది మంచిది వెళ్ళండి కూడా. కానీ ఆయన పేరుతో విగ్రహం కాదు, ఆయన పేరుతో ఒక అవార్డు కానీ, లేదంటే ఆయన పేరుతో ఒక పెద్ద ఆడిటోరియం కానీ తాడిపత్రి లాంటి ఊర్లో, లేదా తెలుగు ఎక్కడైనా సరే KV. Reddy గారిని సినిమాలు కానీ ఆయన కానీ, మనకి ఈరోజు క్లాసిక్స్ అంటే మనం వెంటనే చెప్పే మాయబజారు, జగదేక వీరుని కథ, పాతాళ భైరవి, ఇవన్నీ కూడా ఎన్ని తీసా భక్తపోతన, యోగి వేమన, అన్నీ క్లాసిక్సే కదా. అంత గొప్ప దర్శకుడిని మనం నిజంగానే గుర్తుపెట్టుకున్నామా? మనం ఇప్పుడు మొన్న ఆయన బర్త్డే వచ్చింది కదా, ఎవరైనా ఎక్కడైనా KV. Reddy గారి గురించి ఒక మాట మాట్లాడిందా? ఎందుకు అట్లా మర్చిపోతారు? ఇంకా అంతకంటే గొప్ప మేధావులు ఎక్కడ పుడతారు మనకు?
అంతే కదా!
వాళ్ళు ఎప్పుడో ఒక 20 ఏళ్లకు 30 ఏళ్లకు ఆ రేంజ్ ఇంటలెక్చువల్స్ పుడతారు. వాళ్ళని మనం కనీసం కూడా వాళ్ళ సంస్కరించు అంటే ఆయనకు సంబంధించిన వారసులు సినిమాల్లో ఎవరైనా అగ్ర హీరోలుగా ఉండి ఉంటే మళ్ళీ మనం అందరినీ గుర్తుపెట్టుకునేవాళ్ళం.
అవును.
అంటే మనకు వాళ్ళతో పని ఉంటే తప్ప వాళ్ళని మనం గుర్తుపెట్టుకోము.
అవును.
విషాదం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడున్న వాళ్ళు చాలామంది KV. Reddy ఎవరో కూడా తెలియదు, తెలిసే అవకాశం కూడా లేదు.
అవును. ఎవరికి తెలియదు సార్. అవును.
ఎందుకంటే ఆ సంస్మరణ లేదు మనకి. పెద్దవాళ్ళని వాళ్ళందరూ చేయడం వల్లే కదా సినిమా ఇంత దూరం వచ్చింది, వాళ్ళందరూ పనిచేయడం వల్లే తెలుగు సినిమా ఇంత దూరం వచ్చి ఈరోజు హీరోలు 100 కోట్లు 200 కోట్లు రెమ్యునరేషన్లు తీసుకుంటున్నారంటే KV. Reddy లాంటి వాళ్ళు వేసిన పునాదులే ఉన్నాయి దీని వెనక. అందరూ రోడ్డు వేస్తే మనం నడుస్తున్నాం.
అవును సార్.
మనం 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 రోడ్డు నిర్మించలేదు, ఎంతోమంది నిర్మించారు వాళ్ళ కాయకష్టంతో. మనం ఆ రోడ్డు మనకు గుర్తుండదు, మనకి వెనక ఉన్న రోడ్డు మనకు గుర్తుండదు, మన ముందున్న రోడ్డే గుర్తుంటుంది.
Okay. Thank you. Thank you so much sir.
Thank you.
చూసారు కదా, ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను our channel.